హాయ్ my dear friends, ఇందాక సరిగా సౌండ్ లేదండి, దయతో క్షమించాలి. మరొకసారి అండి, కంటికి రెప్పలా ఎంతో జాగ్రత్తగా, చెవిలో పూలు పెట్టడం, మోసం చేయడం, ఇవి జాతీయాలండి. ఇవన్నీ జాతీయాలు. ఇందాక సామెతలు చెప్పాను, ఇప్పుడు జాతీయాలు అన్నమాట. నోటికి పని, మాటలే ఎక్కువ అని అర్థం అండి. నెక్స్ట్ చేతులు కాల్చుకోవటం, నష్టపోవటం అని అర్థం అండి. నెక్స్ట్ కళ్ళు మూసుకొని నమ్మటం, ఆలోచించకుండా నమ్మటం, ముక్కు పిండి, అతి కష్టం మీద అని అర్థం అండి. నెక్స్ట్ అండి, చేతికి అందని ద్రాక్ష, అందని దానిని తక్కువగా మాట్లాడటం, గుండెల్లో పెట్టుకోవటం, ఎంతో ప్రేమించటం, మాట తప్పటం, మాట నిలబెట్టుకోకపోవటం, చేతులు ఎత్తేయడం, ప్రయత్నం మానేయడం, తలకెక్కించుకోవటం, అర్థం చేసుకోవటం, కాళ్ళ కింద భూమి కదలటం, భయపడటం, చెయ్యి కలపడం, సహాయం చేయటం, నోట మాట రాకపోవటం, ఆశ్చర్యపోవటం, గుండె ధైర్యం, సాహసం. కర్మధారయ సమాసం అంటే మొదటి పదం రెండవ పదానికి విశేషణంగా ఉండటం అండి. ఫస్ట్ అండి, నీలాకాశం విభజన, నీలమైన ఆకాశం, అర్థం నీలంగా ఉన్న ఆకాశం అండి. ఇకపోతే మహారాజు విభజన, గొప్ప రాజు, అర్థం గొప్ప రాజు. నెక్స్ట్ అండి, పుణ్యభూమి, పవిత్రమైన భూమి, అర్థం పవిత్రమైన భూమి. సత్యవాక్యం, నిజమైన మాట, అర్థం నిజమైన మాట. ఇప్పుడు ఉపమాన కర్మధారయ సమాసం అండి. చంద్రముఖి, చంద్రుని వంటి ముఖం, అర్థం చంద్రుడి లాంటి ముఖం. ఇది ఉపమానం కదండి, ఇది ఉపమాన కర్మధారయ సమాసం అండి. ఇక సింహ హృదయం, సింహం లాంటి హృదయం, ధైర్యమైన హృదయం అండి. నెక్స్ట్ పద్మనేత్రం, పద్మము లాంటి కళ్ళు, కమలం లాంటి కళ్ళు అని అర్థం అండి. నెక్స్ట్ సంఖ్యా కర్మధారయ సమాసం, త్రిలోకం, మూడు లోకాలు, మూడు లోకాలు అని అర్థం అండి. నెక్స్ట్ సప్త సముద్రాలు విభజన, ఏడు సముద్రాలు, అర్థం ఏడు సముద్రాలు అండి. నెక్స్ట్ అండి, తత్పురుష సమాసాలండి. షష్ఠీ తత్పురుష సమాసం అండి. మీరు అడిగిన లోని లోపల టైప్ ఇదేనండి. రాజకుమారుడు, రాజు యొక్క కుమారుడు, విభక్తి షష్ఠీ తత్పురుష సమాసం అండి. కిన్కున్ యొక్క లోన్ లోపల షష్ఠీ తత్పురుష సమాసం అండి. గుర్తుపెట్టుకోవాలండి. మరొకసారి కిన్కున్ యొక్క లోన్ లోపల షష్ఠీ తత్పురుష సమాసం అండి. నెక్స్ట్ దేవాలయం, దేవుని యొక్క ఆలయం, సో ఇది కూడా షష్ఠీ తత్పురుష సమాసం అండి. ఎందుకంటే కిన్ కున్ యొక్క లోన్ లోపల, యొక్క అనేది వచ్చింది కదండి. కిన్ కున్ యొక్క లోన్ లోపల అనే వీటితో కనుక సమాసం ఏర్పడితే ఖచ్చితంగా దాన్ని షష్ఠీ తత్పురుష సమాసం అంటారండి. గురు భక్తి, గురువు యొక్క భక్తి, ఇక్కడ మళ్ళా యొక్క వచ్చిందండి. దీనిని గురువు యొక్క భక్తి, ఇది కూడా షష్ఠీ తత్పురుష సమాసం అండి. దేశభక్తి, దేశం యొక్క భక్తి, ఇది కూడా షష్ఠీ తత్పురుష సమాసం అండి. లోకహితం, లోకం యొక్క హితం, ఇది కూడా షష్ఠీ తత్పురుష సమాసం అండి. నెక్స్ట్ ద్వితీయ తత్పురుష సమాసం అండి. విద్యాభ్యాసం, విద్యను అభ్యసించటం, ఇది ద్వితీయ తత్పురుష సమాసం అండి. గ్రామ ప్రవేశం, గ్రామాన్ని ప్రవేశించటం, ఇది కూడా ద్వితీయ తత్పురుష సమాసం అండి. ఇప్పుడు తృతీయ తత్పురుష సమాసం అండి. శస్త్రయుద్ధం, శస్త్రంతో యుద్ధం, సో ఇది తృతీయ తత్పురుష సమాసం అండి. నెక్స్ట్ వాక్య ప్రయోగం, మాటతో ప్రయోగం, ఇది కూడా షష్ఠి, ఇది కూడా ఏంటంటే అండి తృతీయ తత్పురుష సమాసం అండి. చతుర్థి తత్పురుష సమాసం అండి. లోకహితం, లోకానికి మేలు, చతుర్థి తత్పురుష సమాసం అండి. నెక్స్ట్ ప్రజాహితం, ప్రజలకు మేలు, చతుర్థి తత్పురుష సమాసం అండి. నెక్స్ట్ సప్తమి తత్పురుష సమాసం అండి. వనవాసం, వనంలో నివాసం, వనంలో నివాసం, దీన్ని వనవాసం అంటారండి. గృహవాసం, ఇంటిలో నివాసం, దీన్ని షష్ఠి తత్పురుష సమాసం అంటారు. నెక్స్ట్ అండి నీలాకాశం కర్మధారయ సమాసం, చంద్రముఖి కర్మధారయ సమాసం, రాజకుమారుడు షష్ఠీ తత్పురుష సమాసము, శస్త్రయుద్ధం తృతీయ తత్పురుష సమాసము, వనవాసం సప్తమి తత్పురుష వనవాసం. ప్రకృతి వికృతులు అలాగే నానా అర్థాలు చాలా, ఒక్కొక్క అర్థానికి చాలా ఉండాలండి. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి ఫ్రెండ్స్. ఇప్పుడు నానా అర్థాలు ఇంకా బాగా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. రాజు రాజు రాజుని రాజుకు రాజుతో, బాలుడు బాలుడు బాలుని బాలునకు, గురువు గురువు గురువుని గురువుకు, దేవుడు దేవుడు దేవుని దేవునకు, తల్లి తల్లిని తల్లి తల్లిని తల్లికి, తండ్రి తండ్రి తండ్రిని తండ్రికి, పిల్ల పిల్ల పిల్లను పిల్లకు, ఇల్లు ఇల్లు ఇంటిని ఇంటికి, చెట్టు చెట్టు చెట్టును చెట్టుకు, నది నది నదిని నదికి. సర్వనామాలండి.
నేను, నన్ను, నాకు, నాతో. నీవు, నిన్ను, నీకు, నీతో. అతడు, అతడిని, అతడికి. ఆమె, ఆమెను, ఆమెకు. మనము, మనలను, మనకు. క్రియ సకృద్భావ రూపాలండి. చదువు, చదివాడు, చదివింది. రాయి, రాశాడు, రాసింది. చూడు, చూశాడు, చూసింది. తిను, తిన్నాడు, తిన్నది. వెళ్ళు, వెళ్ళాడు, వెళ్ళింది. నానా అర్థాలండి ఒక్కొక్క దానికి. చూపు చేసే అవయవం నీటి కన్ను బావి, సూది కన్ను చెట్టు కన్ను మొగ్గ. గమనించటం, కనిపెట్టటం. చెయ్యి శరీర భాగం, సహాయం చెయ్యి అందించటం, అధికారం చెయ్యి మారింది, పని చేతి పని, ప్రయత్నం చెయ్యడం. తల శరీర భాగం, నాయకుడు తలమానికం, మొదలు తల మొదలు, భారము తలపై భారం, గౌరవం తల వంచడం. నెక్స్ట్ వెలుగు కాంతి, జ్ఞానం, ఆశ, అభివృద్ధి, శుభం అండి. నెక్స్ట్ నానా అర్థాలండి ఇవి. గుండె హృదయం, ధైర్యం, భావోద్వేగం, ప్రేమ, మనస్సు అండి. నెక్స్ట్ ముఖం, ముఖ భాగం, ముందు భాగం, ప్రవేశ ద్వారం, ప్రతిష్ట, ప్రారంభం అండి. నెక్స్ట్ కాలు, కవితలో పాదం, ఆశ్రయం, అడుగు, సేవ అండి. నెక్స్ట్ బలం, శక్తి, ధనం, సైన్యం, మద్దతు, ధైర్యం అండి. నెక్స్ట్ వాక్యం, మాట, వాక్య రచన, ఉపదేశం, ఆజ్ఞ, ప్రకటన అండి. నెక్స్ట్ మూలం, మొదలు, కారణం, ఆధారం, వేరు, గ్రంథాధారం అండి. నెక్స్ట్ చెట్టు, వృక్షం, కుటుంబం, వంశం, ఆధారం, ఆశ్రయం, స్థిరత్వం అండి. నెక్స్ట్ పాదం, ఇంకా దేవుని పాదం, కవితలో అక్షర విభాగం, శరణు, సేవ, వినయం అండి. నెక్స్ట్ అండి దారి, మార్గం, ఉపాయం, జీవన మార్గం, ఆకాశం, పద్ధతి. నెక్స్ట్ అండి చూపు, చూపు శక్తి, అభిప్రాయం, దృష్టి, పరిశీలన, ఆకర్షణ. నెక్స్ట్ అండి నీరు, తాగునీరు, కన్నీరు, వర్షం, జీవనం, శుద్ధి. ఒక పదానికి అనేక పర్యాయ పదాలు 100 వరకు ఇవ్వగలరు. ఒక పదానికి అనేక పర్యాయ పదాలు ఇప్పుడు 100 వరకు ఇమీడియట్గా ఇవ్వండి.